మా చంచంత గ్రామం మా చంచంత గ్రామంలో నూకాంబిక అమ్మవారి ఆలయం బాగా శిథిలావస్థకు చేరి ఉన్నది. ఈ ఈ శిథిలావస్థలో ఉన్న దేవాలయాన్ని నా నర్సీపట్నం రామాంజనేయ షాప్ యజమాని అయినటువంటి రాంబాబు గారు ఏదో పని మీద వస్తూ ఈ దారిని వెళ్తూ చూసి, ఇదేంటి ఈ ఆలయం ఎంత శిథిలావస్థకు చేరుకుంది, దీని పరిస్థితి ఏంటని చెప్పి మమ్మల్ని అందరిని అడిగారు. అడిగితే మా ఈ ఆలయం గురించి చెప్పడం జరిగింది. వెంటనే ఆయన స్పందించి మీ గ్రామ నూకాంబిక అమ్మవారి గుడిని నేను డెవలప్ చేస్తాను అని చెప్పేసి అని ఆయన కంకణం కట్టి ఆ గుడిని డెవలప్ చేసి ఈవేళ ఈరోజు ఆ గుడి ప్రథమ పూజ చేసి ప్రారంభించడం జరిగింది.
నాకు వచ్చిందా అభివృద్ధి
మేము మా చమ్మచింత గ్రామ ప్రజలందరూ కూడా ఆయనకి ఎంతో రుణపడి ఉంటాం మేము. ఎందుకంటే మాకు చాలా గుళ్ళు ఉన్నాయి, ఎవ్వరూ కూడా ఈ నూకాంబిక అమ్మవారి గుడి మీద దృష్టి పెట్టలేదు. ఏదో నరగడం గుడి అని ఇంకో గుడి అని ఇంకోటి గుడి అని పెట్టారు, కానీ ఈ గుడి మీద దృష్టి పెట్టలేదు. ఆ మహానుభావుడు ఇక్కడ రావడం, అది చూడడం, చూసిన వెంటనే ఆయన స్పందించడం, స్పందించి వెంటనే అమౌంట్ ఎంత అయిందో ఏంటో మాకు తెలియదు, కానీ చాలా శుభ్రంగా కట్టి చాలా అందంగా చేసేసి ఉన్నారు. కాబట్టి ఇక్కడి నుంచి రేపు నా కొత్త అమావాస్య నూకాలం పండగ ఆయన పేరు మీద బాగా చేద్దామని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఊరందరం కలిపి ఈవేళ ఈ జనాలందరూ వచ్చి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ పూజకు కూడా సంస్థలందరూ సహకరించి చాలా దిగ్విజయంగా చేశారని చెప్పేసి చెప్పుకుంటున్నారు. అందరికీ నమస్కారం అండి.
విజయబాబు. శుభదినం, పర్వదినం, మనందరికీ ఆనందదాయకరమైన రోజు. ఇవాళ మహామరి మాఘమాసం, మహాభానువాసరే, మహాపుణ్యవాసరే, పుణ్యతిథి, పుణ్యనక్షత్ర, తారాబలం. ఈరోజు మరి సమస్యంకారి గ్రామానికి వచ్చినటువంటి మరి ఆ నూకాంబికాదేవి ఆలయానికి విచ్చేసి ఆ పునర్నిర్మాణం చేశారు. మరి నర్సీపట్నం వాస్తవ్యులు రామాంజనేయ స్వామి బట్టల షాపు యజమాని వారు రాంబాబు గారు మరి ఎంతో కృషితో పట్టుదలతో చక్కగా రామాంజనేయ స్వామి వారి ఆధ్వర్యంలోని ఇవాళ మళ్ళా ఆయన పునరాభిషేకం చేసి అమ్మవారికి పూజా కుంకుమలు, బట్టలు, వస్త్రములు, పళ్ళు, కాయలు సమర్పించి మరి గ్రామాభివృద్ధికి సహాయంతో వాళ్ళ ప్రజలందరికీ కూడా దగ్గరికి చేరువయ్యి మరి గ్రామాభివృద్ధికి ఆ తల్లి అనుగ్రహంతో చక్కగా అందరూ కూడా ముందుకెళ్ళి గ్రామం, గ్రామ ప్రజలు మమ్మందరూ కూడా సమస్త జనులు సుభిక్షంగా సంతోషంగా సాగాలని అమ్మవారికి అభిషేక ప్రియులు చేసి చక్కగా మరి అందరూ కూడా తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళడానికి సిద్ధంగా అన్నారు. మరి తర్వాత ఏంటంటే మరి గ్రామ అభివృద్ధి చక్కగా అందరూ నడుచుకొని తర్వాత ఇక్కడి నుంచి జరిగే కార్యక్రమాలు గ్రామ ప్రజలందరూ కూడా గ్రామానికి అమ్మవారి పూజా కుంకుమ అభిషేకాలు, పండగ మహోత్సవాలు చక్కగా జరిపించుకొని అఖండ ఐరాజ్యం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. మేము నర్సీపట్నం నుంచి వచ్చాం. గ్రామ అమ్మవారి దర్శనం చేసుకున్నాం. రాంబాబు గారితో సహా మిత్రమండలిగా వచ్చి మరి ఉన్నాం. మరి అందరూ కూడా మమ్మల్ని అందరినీ గౌరవించి చక్కగా చూసుకుంటున్నారు.